ప్రస్తుతం అయితే అన్న వాళ్ళ భార్య మనతో ఉన్నారు. అసలు ఏంటి పరిస్థితి, అన్నకి ఎంత ఎంత కష్టపడి ఇన్ని రోజులు హాస్పిటల్లో ఉంటే ఇంత పెద్ద సెలబ్రిటీ అయ్యింది అంటే ఎవరు ముందుకు వచ్చారు ఏంటి అని. అమ్మ ఏంటమ్మా అన్నని ఎప్పటి నుంచో హాస్పిటల్లో చూపిస్తున్నారు అంటే మొన్న తగ్గింది డిశ్చార్జ్ చేస్తున్నారని కూడా న్యూస్ వచ్చింది కదమ్మా.
ఎప్పుడు తగ్గిందమ్మా?
మొన్న ఫస్ట్ హాస్పిటల్లో ఉన్నప్పుడు కొంచెం క్యూర్ అవుతుంది హెల్త్ అన్నారు.
లేదు, నేనే తీసుకొచ్చిన, నేనే తీసుకొచ్చిన అది మంచి చూస్తుంది అని చెప్పి. నేను పిఆర్కి మంచిగా నువ్వు అయినా నాకు అక్కడ నమ్మకం ఉందని చెప్పి అక్కడ తీసుకుపోయినా నేనే. ఆ డాక్టర్ పైసలు తీసుకుంటున్నాను, ట్రీట్మెంట్ చేస్తున్నాడు.
ఎక్కడ ఫస్ట్ జాయిన్ చేసిన హాస్పిటల్లోనా?
అంబర్పేటలో తగ్గలేదు, ఆరు బిల్ల మంచి చూడలేడు, పైసలు తీసుకుని కానీ చూస్తలేడు. ఇక అందుకే తీసుకొచ్చాను నేను, ఇక్కడ తీసిన.
ఎంతైందమ్మా అన్నకి ఇన్సూరెన్స్ లాంటిదా ఏం లేదమ్మా?
ఏం చేపించుకోలేడు అమ్మా, ఏ ఏం లేదు, రేషన్ కార్డు లేదు. ఆయన అన్ని మాకు, ఆయన ముఖం చూసి మాకు పాస్ అన్ని అడగలేదు మాకు.
కుటుంబానికి ఆధారము అన్ననే ఫస్ట్ నుంచి మొత్తం.
అన్ననే ఇప్పటిదాకానే చెప్తూనే ఉన్నా నేను, నేనున్నాక మీకేం భయం అని. మరి ఇప్పుడు ఏడు పోయిన ఆధార్ కార్డు ఆయన పాస్బుక్ అన్న ఆయనే.
అన్నకి దాచిపెట్టుకోవడం కూడా తెలియదు. ఏదున్నా చాలా మందికి ఎంత కావాలంటే అంత ఇచ్చేసే మనస్తత్వం ఉన్న వ్యక్తి.
అస్సలు లేదు ఆయన దగ్గర, అట్లాంటి బుద్ధి లేదు ఆయన దగ్గర. ఆ బుద్ధి మాత్రం అస్సలు లేదు. నేను చెప్తా రేపటికి అట్లా అంటా, రేపు దేవుడు రేపు ఇట్లా అంటుండ ఆయన.
మరి అంత ధైర్యంగా మిమ్మల్ని ఇన్ని రోజులు తీసుకొని వచ్చి ఇప్పుడు అలాంటి ఎంతమందికి సాయం చేసిన వ్యక్తికి కనీసం ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నప్పుడు ఎందుకు ముందుకు రాలేదనుకుంటున్నారు? ఎవ్వరూ రాలేదు, సెలబ్రిటీస్ అనుకుంటే అయిపోయే పరిస్థితి కదమ్మా.
అయిపోతుండే మరి ఎందుకు రాలేదు నాకు అర్థమైందిలేమ్మా, ఎందుకు రాలేదు. ఆయన ఫ్యాన్స్ మాత్రమే హెల్ప్ చేసామ్మా, మస్తు పైసలు హెల్ప్ చేసి ఇప్పుడు దాకా నడిచి పైసలు అన్నీ వాళ్ళు హెల్ప్ చేసినాయి.
గబ్బర్ సింగ్ టీము అంటే గబ్బర్ సింగ్ టీం అంటే ఫస్ట్ నుంచి అన్నతో సపోర్ట్గా ఉండేటోళ్ళు కదమ్మా, ఇప్పుడు వాళ్ళు అంతే ఉన్నారు.
వాళ్ళు కూడా హెల్ప్ చేసిరమ్మా, సాయం చేసిర్రు, వాళ్ళు కూడా చేసిర్రు. సినిమాలో ఎవ్వరు చేయలే, కల్ పవన్ కళ్యాణ్ మాత్రమే అప్పుడు వచ్చిండు, రెండు లక్షలు అప్పుడు ఇచ్చిండు అంతే, మళ్ళీ ఎప్పుడు ఇవ్వలే.
అప్పుడు మొన్న ఈ మధ్యన న్యూస్ హాస్పిటల్లో ఉన్నప్పుడు ఎవరన్నా వచ్చి సహాయం చేసినారమ్మా?
ఎవ్వరు రాలే, ఎవ్వరు రాలే వచ్చారు. ఆయన ఫ్యాన్స్ మాత్రం ఇప్పుడు కూడా రాత్రి కూడా ఒక ఆయన రాత్రి కూడా ఇరవై వేలు వేసిండు ఆయనకు, ఎవరో తెలియదు, ఫోన్ పే చేసిండు.
అంటే ఎంత అయిందమ్మా హాస్టల్ మొత్తం అన్నకు ఎంత ఖర్చు పెట్టుంటారు ఇప్పటి వరకు?
నాకు తెలిసి మేము ఒక ఆరు లక్షల దాకా అయినాయచ్చు, అంతకంటే ఎక్కువ అని చెప్తున్నా నేను.
మామూలుగా ఆరు లక్షల వరకు ఖర్చు పెట్టుంటారు.
అవి కూడా ఆయన ఫ్యాన్స్ ఇచ్చిన పైసలు అమ్మ, మా పైసలు కాదు, ఎందుకు పోతాం మనలే
ఇప్పుడు కుటుంబానికి అన్నే ఆధారం. మరి ఎలా ఉందమ్మా ఆర్థిక పరిస్థితి ఇప్పుడు మంది?
ఇప్పుడే కదా తెలుస్తుంది ఇక నాకు, ఇప్పుడే కదా తెలుస్తుంది ఇక నాకు, రేపటి నుంచి కనిపిస్తాయి.
నేను చెప్పిన నేను యాదగిరి కన్నా బొబ్బులు కన్నా షూటింగ్ పంపించమని చెప్పిన, ఎవరన్నా హెల్ప్ చేయమని చెప్పిన.
అన్న ఇప్పటి వరకు మీకు అసలు ఏ ఇబ్బంది రాకుండా కనీసం మీకు ఎంత కష్టం ఉంటుందని కూడా తెలియకుండా చూసుకున్నాడు ఇప్పటి వరకు.
అవును, అసలు ఒక్క రూపాయి కాదు అన్ని ఆయన చూసుకుని చెప్తున్నా. మాకు రేషన్ కార్డు కూడా లేదు, నమ్ముతాను. ఇప్పుడు ఆయన అన్ని ఆయన ఆయన ముఖం చూసి వదిలేస్తున్నాం. మరి మాకు అట్లా ఏ గుడి పోయినా ఏడు పోయినా ఆయన చూసలేదు. మరి ఇప్పుడు మాకు ఎవరు వదులుతారు?
ఏదైనా ముక్కుసూటిగా అంటే చూసుకుందాంలే అంత డేరుగా వెళ్ళిపోయే మనిషి కదమ్మా. అంటే ఎంత అంటే ఏంటమ్మా సడన్ గా ఈ పరిస్థితి రావడానికి కారణం ఏంటి అసలు?
ఆయన ఫస్ట్ నుంచి కిడ్నీ ఖరాబ్ ఉన్నాయి, డాన్సెస్ పోతుండు వస్తుండు పోతుండు వస్తుండు. నాకు చాలా విసుగు వచ్చేసింది ఆయనకు. ఇది ఎప్పుడు పోయేది కాదు, నేను సచ్చేదాకా అనుకున్నాడు ఆయన మనసులో. ఈ మధ్య మళ్ళీ తాగుడు నేర్చుకుండు, సిగరెట్ నేర్చుకుని వద్దంటే నీసు తినడం నేర్చుకుండు.
ఈ కాలు మెయిన్ ఎఫెక్ట్ అయింది, కాలు వల్లనే ఆపరేషన్ కూడా చేయలేకపోయినాము అని చెప్పేసి అని అన్నారు కదా.
అది ఇన్ఫెక్షన్ అయింది.
అక్క చెప్పండి అక్క, అన్నకి అసలు ఎంత సివియర్ గా అయింది, డిశ్చార్జ్ అవుతున్నారు అన్నారు కదా అక్క, మీతో ఏమన్నా మాట్లాడారా? జనరల్ గా ఏమన్నా మాట్లాడారా? చూసినారు కదా, అంటే చాలా బాధలో ఉన్నారు వీళ్ళు, కనీసం మాట్లాడలేని పరిస్థితి. ఆ, వీళ్ళ ఇంకా రిలేటివ్స్ ఉన్నారు, అడిగి తెలుసుకున్నాము. ఏమవుతారమ్మా అన్న మీకు? చెల్లెలు. హాస్పిటల్లో ఉన్నప్పుడు తగ్గింది అని చెప్పేసి అన్నారు కదమ్మా, డిశ్చార్జ్ కూడా చేస్తాను అని చెప్పేసి అన్నారు.
మంచిగా అయితే అన్నాడు, మళ్ళీ అదే రోజు సీరియస్ అయ్యి వెళ్ళిపోయి.
మాట్లాడారా లాస్ట్ లో మీతో ఏం మాట్లాడారు అసలు అన్న ఏమన్నా చెప్పడం జరిగిందా?
వాళ్ళు ఉన్నప్పుడే మాట్లాడింది లాస్ట్, మళ్ళీ మాట్లాడలేక పోయి.
ఇంకా మీరు వి- వి- విజయవాడ నుంచి వచ్చినారు కదా అన్నని కలవడానికి, సో అన్నతో ఎలా పరిచయం మీకు, ఏంటి అన్న? సో
పెద్దమ్మ కూడా
పెద్దమ్మ కొడుకు ఎలా ఉంటుంది అన్న మిమ్మల్ని చూసుకునే విధానం కావచ్చు?
ఫోన్ చేయగానే వచ్చేది. నేను ఒక్కదాన్ని విజయవాడ, ఆయన అన్నయ్య వచ్చేది నా కోసం.
విజయవాడ మీకోసం వచ్చి ఉండే
ఉండేటోడు. చెల్లి ఎక్కడ ఉంటుందని. ఇప్పుడు అన్నయ్య రాడు.
మరి అన్న అంత పెద్ద యాక్టరు, ఎంతో మందికి సహాయం చేసే చేతులు అన్నవి దాచి పెట్టుకోవడం అంటేనే తెలియదు అన్నకి. ఇప్పుడు ఈ పరిస్థితులు అన్నకి సహాయం చేయడానికి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు ముందుకు రాకపోవడానికి ఏమనుకుంటున్నారు?
తెలియదు.
కలిసినారా హాస్పిటల్లో ఉన్నప్పుడు ఏమన్నా కలిసినారా?
మాట్లాడిండ్రు కూడా అన్నయ్య. వస్తా అన్నారు అన్నయ్య ఇంటికి. ఉప్పల్ దగ్గర ఉన్నప్పుడు ఇంటికి వస్తా అన్నాడు, మాట్లాడిండు మాతో, మాట్లాడిండు.
మంచిగా మాట్లాడారు.
ఇంటికి కూడా వస్తా అన్నాడు. అసలు మంచి కూర్చోబెట్టిండ్రు. మేము వెళ్ళినప్పుడు డాక్టర్ కూర్చోబెట్టారు, మాట్లాడిండ్రు. ఇంకా మేము అప్పుడు ఊపిరి పీల్చుకున్నాం, ఇంకా అన్నయ్య వస్తాడని.
తగ్గింది
ఆ అవును, ఆల్రెడీ ఇంతమందికి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు వచ్చిండ్రు ఇంటికి, ఇంటికి వచ్చిండ్రు, మంచిగా అయ్యారు. ఇప్పుడు కూడా అలానే అనుకున్నాం, కానీ అన్నయ్యకి లివర్ పాడైపోయింది అన్నారు.
అసలు మెయిన్ ఏంటి ప్రాబ్లం, మీకు ఏం తెలుసు అన్న గురించి చెప్పండి.
అన్నయ్య కిడ్నీలు పోయినాయి, హెల్త్ కిడ్నీ వల్ల ఇంకా అలా అలా సిక్ అయిపోయాడు మనిషి, సిక్ అయిపోయాడు. ఇక కిడ్నీలు అంటే ఫిలిం ఇండస్ట్రీలో ఉన్నాడు కదా, ఇంకా అదొకటి బాధలో ఉన్నట్టుంది. ఆ బాధకి ఇలా అయినా నేను అని అంతే.
మరి ఆ కాలుకి షుగర్ వల్ల కాలు మొత్తము దాని వల్లే మెయిన్ అసలు కారణం అని చెప్పేసి ఆపరేషన్ కూడా చేయలేకపోయినారు అని చెప్పేసి అని అంటున్నారు కదా.
ఆల్రెడీ ఆపరేషన్ అయింది ఒకసారి అయింది, కానీ ఇక ఆల్రెడీ షుగర్ ఉండడం వల్ల అన్నయ్యకి మొత్తం వచ్చేసింది అనమాట.
కాలుకి.
ట్రీట్మెంట్ తీసుకుంటూనే ఉన్నాడు అందరి దగ్గర, ఆయన ప్రయత్నం ఆయన చేసిండు, కానీ దేవుడు ఆయన తీసుకొని వెళ్ళిపోయాడు.
మొత్తానికి అన్న అంటే ఆ, సహాయం ఎలా ఉండేది అన్నతో? అన్న ఇప్పుడు యాక్టర్ కావడం వల్ల యాక్టర్గా ఉన్నప్పుడు ఎలా ఉంది, యాక్టర్గా త- ఆ మానేసిన తర్వాత
మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి అన్నే మాట అయినా మాట్లాడడానికైనా ఫోన్ చేయగానే అన్న వస్తాడు, నేనున్నా అని మాకు
సపోర్ట్గా ఉండేవాడు.
అన్నయ్య.
ఐదు నెలల ముందు వాళ్ళ అక్క కూడా చనిపోవడం జరిగింది అని చెప్తున్నారు.
అవును, అవును, చనిపోయింది అక్క కూడా.
మొత్తానికైతే పరిస్థితి అయితే అంటే మీకు ఎలా అనిపిస్తుంది ఇప్పుడు ఎవరు సహాయం చేయడానికి రాలేదు? సినిమా ఎంత పెద్ద యాక్టర్ అయినా అనుకుంటే అయిపోతుంది. స్టార్స్ అందరూ ఒక ఒక మాట మీద ఉంటే
రావాలి ఎవరో ఒకళ్ళు, కానీ రాలే. మనమైతే అడగలేం కదా అలా, వాళ్ళంతట వాళ్ళే రావాలి.
సో తెలుసా ఏమన్నా ఎంత ఖర్చు పెట్టినారు? ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ పరిస్థితి ఎట్లా ఉంటది?
ఇంకా అది తెలియదు అసలు, ఏం ఇంకా ఏం చేస్తారో కూడా తెలియదు, చూస్తారని కూడా తెలియదు ఇలా అన్నయ్యకి ఇలా జరిగిందని. పెద్ద పెద్దోళ్ళు మామూలుగా అయితే అన్నయ్య వాళ్ళు ఎక్కడ వైజాగ్, విజయవాడ ఎక్కడున్న కాల్స్ వచ్చేసినాయి రాత్రి వరకు. ఎమ్మెల్యే అని వాళ్ళని వీళ్ళని కాల్ చేశారు, వాళ్ళు బయలుదేరిండ్రు కూడా ఆల్రెడీ. అట్లా మన చిన్న చిన్న ఎమ్మెల్యేలు వాళ్ళందరూ కొంచెం సాయంలో ఉన్నారు. అన్న ఫిలిం పక్కన ఉన్న వాళ్ళే సాయం చేయాలి ఏదో ఒకటి అంతే.
ఆర్థిక పరిస్థితి ఎలా ఉందమ్మా అన్న వాళ్ళ ఫ్యామిలీది?
Middle class.
Middle క్లాసే. అదే పెద్దమ్మకు ఒకటి బాగాలే కదా, ఇంకా ఆమెనే చూస్తుండ అనమాట బాగా.
Middle class family.
అసలు పెద్దమ్మకే సుస్తు ఫస్ట్ బాగానే, ఆమె అసలు చాలా కోలుకోలే, ఆమె కూడా కింద పడి కాలు దెబ్బ, ఆమెనే చూస్తాడు అప్పుడు రోజు వచ్చి పెద్దమ్మని చూస్తాడు. ఇప్పుడు అలాంటిది పెద్దమ్మని చూడకుండా నేనే పోయినాను, అదొక బాధ.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.